Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. లైఫ్లో ఇవాళ కథ చాలా చిన్న కథ కానీ చాలా నీతి కథ. ఏంటంటే లైఫ్లో అందరికీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇంక ఇంతే మన జీవితం, మనం ఏమీ సాధించలేమని ఆ ప్రాబ్లమ్స్ వదిలిస్తాం. కానీ దాని ఎలాగ ఉంది, దాని మూలం ఏమిటి, వీళ్ళ ఎలా మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని ఆలోచించాం. విసిగిపోతాం, కొంతకాలం విసిగి వదిలేస్తాం. దాన్ని అది ప్రతి ఒక్కరికి అయి ఉంటుంది జీవితంలోని. అయిన వాళ్ళు అవని వాళ్ళు కూడా ఈ కథ స్కిప్ చేయకుండా వినండి. ఎంత చక్కగా ఉందండి, చిన్న కథ అయినా చాలా బాగుంది. ఒక ఫ్యామిలీకి సంబంధించిన కథ. ఓకేనా, పదండి అయితే కథలోకి. అనగా అనగా ఒక ఊర్లో రామారావు అని అతను ఉంటాడు. అతనికి ఏంటంటే ఆఫీస్లో మంచి జాబ్ చేస్తుంటాడు. అతనికి ఒక కొడుకు, మూడేళ్ల కొడుకు, భార్య ఉంటారు. ఎంతో క్యూట్ అయిన ఫ్యామిలీ, ఎంతో ముద్దుగా ఉంటారు. చాలా మంచి పొజిషన్లో ఉంటాడు అతను కూడాను. అలా ఆఫీస్కి వెళ్ళి వస్తూ వస్తూ ఉంటాడు. కొన్నాళ్ళు అయ్యేసరికలేమో అతనికి ఆఫీస్లో పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చేసరికల్లా అతను ఒక వారం చూస్తాడు, పది రోజులు చూస్తాడు, పదిహేను రోజులు చూస్తాడు, నెల రోజులు, ఎప్పటికీ ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. చిచి నాకు ఇలాగ అవుతుంది. ఆఫీస్లో కూడా బాసులు వాళ్ళు ఉంటారు కదా, ఆ బాసులు వాళ్ళు కూడా అని అంటూ అనుకుంటూ ఉంటాను, ఏదో ఒకటి ఏంటయ్యా ఇంకా అవ్వలేదా ఇలాగలా అడుగుతాం కదా, ఎవరైనా అడుగుతారు కదా జాబ్లో ఉన్నప్పుడు. అడిగాడు. అడిగేసరికి ఇతనికి చాలా పౌరుషం వస్తుంది. ఛీ, ఏంటి నేను ఈ ప్రాబ్లం సాల్వ్ చేయబోతున్నాను, ఏమిటైంది ఏమిటైంది అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఎన్నాళ్ళైనా తనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. సాల్వ్ అవ్వదంటే ఆయన ఏంటి దీక్ష పెట్టి ఆ ప్రాబ్లంలో ఆ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా అయింది అని ఆలోచించలేదు. ఏదో పై పైన చూస్తున్నాడు, నా వల్ల కాదు నా వల్ల కాదు అని వదిలేస్తున్నాడు. అయిపోతుంది. ఓ రోజు బాధ్యత తెప్పిస్తాడు, నేను ఇంక ఈ ఉద్యోగం చేయలేను, ఈ ఉద్యోగాన్ని రాజీనామా చేసేస్తాను, నేను వేరే ఉద్యోగం చూసుకొని మంచి ఉద్యోగం చూసుకుంటాను అంటాడు. ఇంకా ఆవిడ మటుకు ఏం చెప్తుంది భార్య, సరే మీ ఇష్టం అండి అనేస్తుంది. అయిపోతుంది. రాజీనామా లెటర్ రాసేస్తాడు. ఆవిడ భార్యతో డిస్కస్ చేసిన తర్వాత ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. ఆఫీస్కి బయలుదేరి బయటికి వెళ్ళేసరికి చిన్న మూడేళ్ల కొడుకు అన్నాను కదా, అబ్బాయి ఏమో కారుతో ఆడుతూ ఉంటాడు. ఆ కారు ఏమైనా అబ్బాయి కీ ఇచ్చే కారు అనమాట, కీ ఇస్తాడు. ఆ కారు ఇలా కీ ఇవ్వకంటే ఈ అని వెళ్తుంది, గోడ కొట్టుకుంటుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది, గోడ కొట్టుకుంటుంది, వెనక్కి వస్తుంది. అలా అవుతుంటేను చూస్తాడు. ఈ అబ్బాయి కూడా విసిగిపోడు. ఆ బాల్ రాగా కారు రాగానే మళ్ళీ కీ ఇస్తాడు. ఉంది. ఆ కారు కూడా విసిగిపోవచ్చు చూడండి, ఎంత ప్రాణం లేనిదైనా దాని దానికి ఎంత జ్ఞానం ఉందో. నేను అటు ఎందుకు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనుకోకుండా కీ ఇచ్చింది వేరే తిప్పదు, ఈ అబ్బాయి కూడా తిప్పకుండా అలాగే చూస్తున్నాడు. అప్పుడు అది చూశాడు. చూసిన తర్వాత నాకు జ్ఞానోదయం అయిందనమాట. అరే అవును కదా, నీ కారు ఇంత ప్రాణం లేని కారుకి ఇంత తెలివితేటలుంటే మనం ఎందుకు ఇలా తయారవుతున్నామని వెంటనే రాజీనామా లెటర్ చింపేశాడు. ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వెళ్ళిపోయి ఆఫీస్లోనేమో ఎక్కడ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఎందుకు ఇది ఇలాగైంది అని ఆలోచించాడు ఆలోచించాడు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు. ఎన్నాళ్ళు అయ్యాను ఇంకా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తావు, ఎప్పటికీ తీస్తావు ఏంటి అని ఆఫీసులో ప్రెషర్. లేదు సార్, మరి నాకు ఆ టైం దొరక, నాకు టైం ఇవ్వండి, నాకు టైం దొరకాలి కదా, నేను చూసుకోవాలి, నేను చూ కష్టపడి చేస్తున్నాను, రాత్రి పగలు రాత్రి పగలు నెల రోజులు చేస్తాడు.
చేసిన తర్వాత అతనికి ప్రాబ్లం దొరుకుతుంది. దొరికేసరికల్లా అసలు ఆఫీస్లో అందరు ఎంతమంది హేమహేమలు ట్రై చేస్తారు, ఇతను ఒకడే కాదు చాలామంది ట్రై చేస్తారు. ఇతను ఏదో చేసేస్తా అన్నాడు కదా అని ఇతనికి అప్పచెప్తే ఇతను కూడా సాధించలేకపోయేసల్లాను. అప్పుడు ఆఫీస్లో అందరూ ఇది ప్రాబ్లం సాల్వ్ చేసల్లా ఇతన్ని ఇంక ఎంత హై పొజిషన్కి వెళ్ళిపోయింటే అంత హై పొజిషన్ అందరూ అతను అసలు భూమి మీద నడవనివ్వట్లేదు అనమాట. అంత పొగిడేసి మెచ్చుకొని ఆహా ఓహో అంటూ అంటారు అనమాట. అప్పుడు అందరూ ఆఫీసర్లు అంటే నువ్వు ఎలా సాల్వ్ చేసావు ఏమిటి అంటేను అప్పుడు జరిగిందంతా చెప్తాడు. నేనేమో ఉద్యోగానికి రాజీనామా చేద్దాం అనుకున్నాను, నా కొడుకు ఇలా కారుతో ఆడుతున్నాడు, ఆ కారు గోడ గుద్దుకొని వెనక్కి వస్తుంది, వస్తుంటే ఏంటి ఇలాగవుతుంది అని చెప్పని అసలు కారు కూడాను ఎందుకు వెళ్ళలేదు, నా ప్రాబ్లం ఏంటి, అక్కడ ఏమిటన్నట్టు ఆలోచించుకున్నట్టుగాను నా కొడుకు దాన్ని పక్కకి తిప్పలేదు, ఆ కారు వెనక్కి వెళ్ళలేదు, అదే అలాగ ఆడుతుంది. అప్పుడు నాకు అనిపించింది ప్రాబ్లం ఎక్కడో దగ్గర దొరుకుతుంది, మనం కష్టపడాలి తప్ప, అందుకని ప్రాబ్లం దొరుకుతుంది తప్ప ఊరికినే మనం తొందరపడి రాజీనామా చేసేస్తామనుకుంటే ఎలాగవుతుంది అనుకుంటాడు. అలా సాధిస్తున్నాను నేను అని చెప్పి చెప్తాడు. ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక భార్యతో చెప్తాడు, నేను రాజీనామా చేయలేదు. అదేంటండి ఎందుకు చేయలేదు, రాజీనామా చేసిస్తాను, కొత్త ఉద్యోగం చూసుకుంటానంటే అప్పుడు చెప్తాడు భార్యతో, నిజమేను రాజీనామా చేయడం ఐదు నిమిషాల పని చేసిద్దామని రాశాను కదా, కానీ వెళ్తూ ఉంటే మన బాబాయ్ మీద ఆడుతూ ఉంటే చూశాను, దాంతో నాకు ఒక ఆలోచన వచ్చింది, ఇలా చేశాను. రాజీనామా చేసానుకో కొత్త కంపెనీలోకి వెళ్ళాను, కొత్త కంపెనీలోకి వెళ్ళానుకో ఈ ఎక్స్పీరియన్స్ అంతా పోతుంది, మళ్ళీ అక్కడ కొత్త కంపెనీలోని కొత్త వాళ్ళతోటి కొత్త మాటలు కొత్త పనులు అన్నీ చేయించుకోవాలి, ఇక్కడ ఉన్న అనుభవం అంతా పోతుంది కదా అని చెప్తాడు. అది ఆ కంపెనీలు ఎలా ఉంటాయో తెలీదు, ఏ ఎలాంటి బాసులు ఉంటారో తెలీదు, ఇక్కడ ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది, ఇంత అనుభవం ఉన్నప్పుడు నేను ఈ అనుభవం ఉన్న కంపెనీలోనే ప్రాబ్లం సాల్వ్ చేసి వీళ్ళకి సహాయం చేస్తే ఇన్నాళ్ళు వాళ్ళకి జీతం ఇచ్చినందుకు నా విశ్వాసం, నాకు వాళ్ళ రుణం తీర్చుకున్నట్టు అవుతుంది, నాకు విశ్వాసంగా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పాను. ఇలా చేశాను, ప్రాబ్లం సాల్వ్ చేశాను, ఇన్ని రోజులు నీకు చెప్పలేదు, చేశాను, సాల్వ్ చేశాను, మా బాస్ అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు, ఆఫీసులో ఇప్పుడు నన్ను పెద్ద టాపర్గా నిలబెట్టారు, నాకు మంచి ప్రమోషన్ కూడా వచ్చింది, నేను ఇంత బాగా సాల్వ్ చేశాను అని చెప్పేసి భార్య కూడా చాలా నిజమే, చాలా సంతోషించి, నిజమేనండి మీరు చెప్పింది కరెక్ట్, కొత్త కంపెనీలో కూడా అన్నీ కొత్తేను, ఉన్నదే దగ్గర మనకు ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ సాల్వ్ చేసుకోవాలి, జీవితంలో అయినా అంతే, ఉద్యోగంలో అయినా అంతే, ఏ సమస్యకైనా అంతేను. ఊరికి నేను పరిగెట్టుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోయామనుకోండి, అక్కడికి రాదా ప్రాబ్లము, అక్కడ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో దగ్గర పరిగెడతామా? బుర్ర అనేది ఉపయోగించాలి, ఓపిక ఓర్పు ఉండాలి, నిదానమే ప్రధానం అంటారు అందుకే పెద్దలు. ఈ నిదానం ఉండి మనం ఆలోచిస్తే ఎక్కడైనా మనం సక్సెస్ సాధించగలం కదండి. చాలా మంచి పని చేశారు అని చెప్పి అన్నిసరికల్లా ఇద్దరు భార్యాభర్త చాలా సంతోషిస్తారు. మర్నాడు ఆఫీస్కి వెళ్తాడు, బాస్ అడుగుతాడు, బాస్ అడిగితే చెప్పాడు మళ్ళీ బాస్కి, ఇదేనండి కా ఈ కారే నాకు ఎగ్జాంపుల్ అండి, ఆ కారు చూడండి గోడ గుద్దుకుంది వెనక్కి వస్తుంది, ఎన్ని సమస్యలు ఉన్నా పోరాడాలి తప్ప వెనక్కి తగ్గకూడదు అని నా బుర్రలోకి స్ట్రైక్ అయింది అది చూసాక, అందుకు నేను చేస్తున్నాను అంటాడు. ఇలాగేనండి యూత్ ఇవాళ రేపు చాలామంది ఏమిటంటే ఓ కంపెనీలో ప్రాబ్లం ఉందని ఇంకో కంపెనీ, ఇంకో కంపెనీ ప్రాబ్లం, ఇంకో కంపెనీ, మారిపోతూ ఉంటారు. అలా మారడం వల్ల ఏంటంటే ఎప్పటికీ వాళ్ళకి జీవితంలోనికి ఎక్స్పీరియన్స్ రాదు, నిలదొక్కుకోను లేరు. ఎప్పుడు ఆ టెన్షను ఆ భయం ఉంటుంది. మనిషికి ఎప్పుడు కూడా ధైర్యం, మనోధైర్యం ఉండాలండి. నేను చెయ్యగలను, నేను చెయ్యి ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, ఈ కంపెనీలు నేను పేరు పైకి తీసుకొస్తాను. ఒకే కంపె అలాగే కంపెనీలు మారదు కానీ మనం కొంత కొంత ఎక్స్పీరియన్స్ అందులో గెయిన్ చేసిన తర్వాత కంపెనీలు మారాలి. అది ఒక్క ఉద్యోగం ఒకటే కదండి, ఇంట్లో కూడా సమస్యలు ఉంటాయి కదండి. ప్రతి సమస్యకి కూడా ఒక ఆన్సర్ ఉంటుంది. ఊరికి ఈ సమస్య వచ్చిందని అబ్బబ్బబ్బా ఈ ఇల్లు వదిలేద్దాం, లేకపోతే ఈ మనుషుల్ని వదిలేద్దాం, లేకపోతే ఈ ఫ్రెండ్స్ని వదిలేద్దాం అనుకోకూడదు. ఆ ఆ మనుషుల్ని మనం మార్చుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకో మనిషిలో మన ప్రాబ్లం వచ్చింది, ఆ మనుషులు మనం మార్చుకోవడం ప్రయత్నం చేద్దాం. ఇన్ కేస్ వాళ్ళు మారలేదు, మనం మారడానికి ప్రయత్నం చేద్దాము. ఏమో వాళ్ళది కరెక్టేమో, ఎంతసేపు వన్ వే ఎప్పుడూ ఆలోచించకూడదు కదండి. మనకి మనమే ఆలోచించుకో, మనమే రైట్ అనుకోకూడదు. మనలో తప్పులు తప్పులెన్నవారు తమ తప్పులేరు కదని చెప్పే నీతులు చెప్పేవాళ్ళు చాలామంది చెప్తారండి. కానీ వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోరు, యువతల వాళ్ళకి మాత్రమే చెప్తూ ఉంటారు. అలాగనే ఏదైనా కూడా ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ ఫ్యామిలీలో వస్తాయి, ఫ్రెండ్స్ దగ్గర వస్తాయి, కంపెనీలో వస్తాయి, ఎక్కడో దగ్గర వస్తుంటాయి. వాటన్నిటి కూడా ఎదుర్కొని నిలబడి సవాల్లాగా అనమాట. Will power ఉండాలి మనిషికి ఎప్పుడు కూడాను. ఉంటే మనం ఎన్నైనా సాధించగలుగుతాం. అంటే అలాగే అందరూ హై పొజిషన్లోకి వెళ్ళిపోతే ఇంక అందరికీ will power కాదు, మ్యాక్సిమం అందరం కూడా సాధించడానికి ప్రయత్నం చేసి మన మనోధైర్యంతో మనం ముందుకు నడవాలి. అంతేగాని ప్రతి దానికి వెనకడుగేసుకుంటూ ఆల్ ముందండి ఫస్ట్ నెగిటివ్ థింకింగ్ మానేయాలి. ఇంత ఎప్పుడు ఏ కథకెళ్ళినా ముందు ఫస్ట్ పాయింట్ మధ్య పాయింట్ ఏంటి, నెగిటివ్ థింకింగ్ వదిలేయాలి. ప్రతిదీ నెగిటివ్గా ఆలోచిస్తే మన పనులన్నీ నెగిటివ్ అవుతాయి. మనం కూడా పాజిటివ్గా ఆలోచించామనుకోండి, పాజిటివ్ నేను చెయ్యగలను కూడా చేయగలను, నేను చేయలేను బాబోయ్ ఇంత కష్టమని బాబోయ్ నేను నేను చేయలేనంటే ఏమీ చేయలేవు. కూర్చోడమే ఇంట్లోని అంతేను. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ ఆఫీస్లో గుమస్తాగా ఉంటే గుమస్తాగానే ఇదిగా అంటే కష్టపడితే ఎక్కడైనా కష్టే ఫలే అన్నారు. కాబట్టి ఎక్కడైనా కష్టపడితే వస్తుంది. ఇదండి ఇప్పుడు యూత్కైనా పెద్దవాళ్ళకైనా లేకపోతే ఇంకా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా ఈ కథ వింటే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం ఉందో మీరు ఆలోచించి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే ముందు అడుగులన్నీ కూడా బంగారు బాట అవుతుంది. ముందు బాట అంతా మనకి బంగారు బాట అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.